శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం చేశారు. పట్టణానికి చెందిన షేక్ బారీ కుమారుడు చిరంజీవి షేక్ సౌబాన్ ప్రథమ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం స్థానిక రైల్వే స్టేషన్ వద్ద శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృందం సేవా సమితి అధ్యక్షులు కుర్రా శ్రీను సహకారంతో పేదలు, వృద్ధులు, నిరాశ్రయులకు అన్నదానం చేశారు. కుటుంబ సభ్యులు, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. పుట్టినరోజు, పెళ్లి రోజు వంటి శుభకార్యాలకు పేదలకు అన్నదానం వంటి సేవా కార్యక్రమాలు చేయటం మంచి సాంప్రదాయమని కుర్రా శ్రీను అన్నారు. కుమారుడి ప్రథమ పుట్టినరోజున అన్నదానం చేసిన షేక్ బారీ కుటుంబ సభ్యులను ఆయన అభినందించారు.
తెలుగు యువత నాయకుడు భారీ గారి ద్వితీయ పుత్రుడు సౌభాన్ జన్మదినం సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. పేద, బడుగు, బలహీన వర్గాలకి సేవ చేయాలన్నటువంటి సంకల్పంతో ముందడుగు వేయటం మా తల్లిదండ్రులు మాకు నేర్పినటువంటి విధి విధానాల్లో మేము ముందుకు పోతా ఉన్నాం. మా సోదరుడు ఇలాంటి కార్యక్రమాలు చేయటంలో ముందుంటాడు. రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజలకి మాతో అడుగు వేసే వారికి తోడుగా ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నా ద్వితీయ కుమారుడు షేక్ సౌబాన్ పుట్టినరోజు సందర్భంగా రైల్వే స్టేషన్ ఎదురుగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ శివలింగేశ్వర మిత్రబృందం వారి తరఫున కుర్రా సీనన్నయ్య గారి ఆధ్వర్యంలో ఇది చేస్తున్నాం. అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది.